వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద సోషల్ మీడియాలో అసభ్యకర ఫోటోలు, అసభ్య పదజాలంతో పోస్టులు పెడుతున్న వారిని వెంటనే శిక్షించాలని ఏలూరు నగర టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్, ఏలూరు జిల్లా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు, చింతలపూడి ఇన్ఛార్జి కంబం విజయరాజు, మాజీ డిప్యూటీ మేయర్ నూకపేయి సుధీర్ బాబు, మాజీ కార్పొరేటర్ కిల్లాడి దుర్గారావు, మాజీ corporator John Gurunath, YSR Congress party senior నాయకులు Kaiser, legal cell advocate Thambi, Buddala Ramu, Venkatesh, Phani, Stalin, YSR Congress party నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి పరిస్థితి ఇవన్నీ కూడా చూస్తుంటే చాలా బాధాకరం. ఇన్ఛార్జిగా కానివ్వండి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, సోషల్ మీడియా కార్యకర్తలను కూడా అరెస్టులు చేస్తూ ప్రతి జిల్లాలోనూ రాష్ట్రమంతా కూడా భయభ్రాంతులు చేస్తూ అరెస్టు చేసినటువంటి కార్యకర్తలను ఎక్కడెక్కడ ఉంచుతున్నారో తెలియని విధంగా, అలాగే ఒక స్టేషన్లో ఒక కేసు పెడితే మళ్ళీ వెంటనే మరొక దూర ప్రాంతాల్లో మరొక కేసు పెట్టించడం, అలాగే ఒక్కొక్కళ్ళ మీద 5, 6, 10 కేసులు కూడా పెట్టి వాళ్ళని ఇబ్బందులు పాలు చేయటం, ఆ కుటుంబాలందరూ కూడా భయభ్రాంతులు చేసేటువంటి ప్రక్రియ ఈరోజు ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారి గౌరవాన్ని కాపాడవలసిందిగా పోలీస్ అధికారులను మరొక్కసారి మనవి చేసుకుంటూ, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ అరెస్టుల మీద, రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి అన్యాయంగా అరెస్టుల మీద కూడా ఈ రోజున మేము ఖండిస్తూ ఈ రోజున పోలీస్ అధికారులకి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మాకు ఈ పోలీస్ అధికారులు న్యాయం చేస్తారనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.
కొన్ని వాట్సాప్ వీడియోస్ మా ఫోన్కి రావటం జరిగింది. అది అనధికార నెంబర్ల నుంచి మా పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిపై, వారి కుటుంబంపై అసభ్యకరంగా ఉన్న చిత్రాలు చిత్రించి అవన్నీ లేని మార్ఫింగ్లు చేసి అందరికీ పంపి ఆయన్ని చులకన చేసే విధానంగా ఆయన మీద ఈ కుట్ర పన్నుతా చేయటం జరిగింది. కాబట్టి ఆ వీడియోలన్నీ కూడా మేము కాపీలు తీసి సిఐ గారికి ముందు ఉంచడం జరిగింది. సిఐ గారు దాని మీద తగు న్యాయం చేస్తాం, ఎవరైతే ఆ వీడియోలు పెట్టారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తామని మాకు మాటిచ్చారు. కాబట్టి ఈ రోజున మేము సిఐ గారిని విన్నవించి ఎవరో మా పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఈ సోషల్ మీడియా వేధింపులు గురి చేయకోకుండా మా అందరికీ తగు న్యాయం చేయాలి, భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం.
మా జిల్లా ప్రెసిడెంట్ డిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజున మా వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ యాక్టివిస్టుల్ని అన్యాయంగా అక్రమంగా నిర్బంధిస్తున్న ఈ ప్రభుత్వమే, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలోని కొంతమంది దుర్మార్గంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుర్మార్గమైన పోస్టులు పెట్టారు. మరి ఆ పోస్టుల విషయంలో మేము ఖండిస్తున్నాం. అలాగే ప్రభుత్వాధికారుల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా చట్టము ఏ ఒక్కరు చుట్టము కాదు, చట్ట ప్రకారము దోషుల్ని ఎవరైనా దోషులే, వాళ్ళు ఏ పార్టీ అని చూడకుండా దోషుల్ని శిక్షించాలని మేము ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా మా నాయకుడికి అగౌరవాన్ని తెచ్చిపెట్టేటట్టు, మా నాయకుడి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగేటట్టు ఆ పోస్టులు పెట్టిన వారందరినీ కఠినంగా శిక్షించాలని కోరి ప్రార్థన చేస్తున్నాం.